బీసీలకు విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో జనాభా ప్రాతిపదికన వాటాను కల్పించాలని బీసీ ఆజాదీ ఫెడరేషన్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ డిమాండ్ చేశారు. బీసీల హక్కుల సాధన కోసమే బీసీ ఆజాద్ ఫెడరేషన్ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన బీసీ మేలుకొలుపు యాత్ర కాల్వ శ్రీరాంపూర్ మండలానికి చేరుకుంది. ముందుగా సంజయ్ కుమార్ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు దాసరి ఉష ఘన స్వాగతం పలికింది. అనంతరం మార్కండేయ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలో యాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా బీసీ ఆజాదీ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక బీసీలకు స్వాతంత్ర్యం పోయిందని, కాబట్టి విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, సామాజిక రంగాలలో మేమెంతో మాకంత వాటాను సాధించినప్పుడే నిజమైన విముక్తిని సాధిస్తామని, బీసీల అభివృద్ధి కోసం నిరంతరం పోరాటం చేస్తున్నామని, బీసీ ఉద్యమాన్ని ప్రతి పల్లెల్లో బలోపేతం చేసి ప్రతి పల్లెలో బీసీ జెండాను ఎగరవేయటమే లక్ష్యంగా బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సుదీర్ఘకాలం పాటు బీసీ మేల్కొల్పు రథయాత్రను తెలంగాణ జాతిపిత, తెలంగాణ సామాజిక ఉద్యమాల పితామహుడు ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ స్ఫూర్తితో వారి స్వగ్రామంలో ప్రారంభించడం జరిగిందని, ఈ యాత్ర అలంపూర్లోనే ముగుస్తుందని తెలిపారు. రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీల వర్గీకరణ పొందిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేశారు.
అధిక జనాభా ఉన్నప్పటికీ పన్నులు కట్టే జాతిగా, ఈ దేశాన్ని నడిపే జాతిగా, ఉత్పత్తి వర్గాలుగా, సేవ వర్గాలుగా, ఓట్లు వేసేటువంటి బలమైనటువంటి గ్రూపుగా జనాభాగా ఉన్నప్పటికీ ఇలా విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో వెనుకబడి ఉన్నాం కాబట్టి మేమంతా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని, దానికోసం ప్రతి పల్లెలో బీసీల యొక్క పోరాటాన్ని బలోపేతం చేయడం కోసం బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా వాంకిడి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి జన్మస్థలం నుంచి మొదలైనటువంటి యాత్ర నేడు కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రానికి చేరుకున్నది. స్థానిక నాయకురాలు మా యొక్క బీసీ బిడ్డ దాసరి ఉషా గారి నాయకత్వంలో, అదేవిధంగా స్వామి వివేక్ పటేల్ గారి నాయకత్వంలో మిగతా అన్ని కులాల అన్ని వర్గాల యొక్క ఐక్యతతో ఇక్కడ ర్యాలీ నిర్వహించి మానినటువంటి బాబాసాహెబ్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది.
దానికి విద్య, వైద్యం, ఉద్యోగ సమస్యలన్నిటికీ కూడా రాజకీయంతోటే ముడిపడి ఉన్నాయి. మరి ఆ రాజకీయమే ప్రతి ఒక్కరూ చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాం. కానీ రాజకీయంలోకి రావాలి అని అంటే ఎంతో మందికి ఎన్నో అడ్డంకులు వస్తున్నాయి. మరి ఎన్ని అడ్డంకులు ఉన్నా కూడా మీరు రాజకీయంలో ఉన్నా లేకపోయినా సంఘాలలోనైనా ఉందా, బీసీ సంఘం అయినా మనం అందరం కలిసి ఉండి మనం ముందుకెళ్దాం అని చెప్పేసి ఎన్నో సంఘాలు ఆ విధంగా ఇప్పటి వరకు ఎన్నో సంఘాలు వచ్చాయి. కానీ నేడు ఒక యువ నాయకుడుగా జక్కని సంజయ్ కుమార్ గారు మరి బీసీ ఆజాదీ ఫెడరేషన్ అనే సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సంఘం జస్ట్ బుక్లలో చూడడం మాత్రమే కాదు, పేపర్లలో చదవడం మాత్రమే కాదు, ఊరూరా గడప గడప కూడా మనకు తెలిసే విధంగా ప్రతి మండలానికి నేడు జక్కని సంజయ్ అన్న గారు, అదేవిధంగా వారి బీసీ ఆజాదీ ఫెడరేషన్లో ఉన్న సభ్యులందరూ కూడా వారితో పాటు కలిసి బీసీలందరినీ కూడా చైతన్యవంతం చే మొదలు చేయడం మొదలు.